అందరికీ నమస్కారం ప్రేక్షకులందరికీ నా ఉగాది శుభాకాంక్షలు లేదండి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎవరో సోషల్ మీడియా అంటూ వేసేట నేను పోయానని కోసిన అవసరం ధర్మానం అని అలాంటి వార్తలు నాకు తెలియదు పొద్దున్నే చల్లార్దే పండగ ఏంట్రా ఏం చేయాలి రేపు అని ఇంట్లో ఏదో మాట్లాడుకుంటే అప్పు పొద్దున ఏడు ఏడున్నర నుంచి ఇప్పటికి కనీసం నేను మాట్లాడాను ఒక యాభై ఫోన్లు నాకు ఇస్తే బాగుంటుందని వాళ్ళు వీళ్ళంటే అంటే మా కుర్రాడు మాట్లాడాడు ఎన్ని ఫోన్లు వచ్చినాయి ఏనుండి అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చేసారు వ్యాన్ గీ వేసుకుని ఒక పది మంది వాళ్ళు ఏమిటంటే ఏదో తెలిసిన ఆయన కదా పెద్ద ఆయన పది మంది వస్తారు పెద్ద వాళ్ళు అందుకని కానీ సెక్యూరిటీ వచ్చేవాడిని ఏం మాడతారు వాళ్ళు అరే ఇదేంటంటే మీరు మమ్మల్ని అడిగితే అలాంటి దయించి మీరే కాస్త చెయ్యండి ఇలాంటివి అరికట్టండి లేదా కాస్త పెద్దవాళ్ళు ఉంటే గుండా చచ్చిపోతారు అని చెప్పి చెప్పాను కాబట్టి ఇలాంటి వార్తలు మీరు నమ్మద్దని మనం చేసుకుంటూ మీరు కూడా పబ్లిక్కు ప్రజలు కాస్త గట్టిగా ఇలాంటి వాటిని రియాక్షను కాస్త ఎవరైనా తెలియపరిస్తే వాళ్ళకి కాస్త బుద్ధి వస్తుంది ఎందుకంటే జీవితంలో చండాల పండు బోళ్ళున్నాయి డబ్బు సంపాదించడానికి ఇది అక్కర్లే ఇది మనిషి ప్రాణాలతో ఆడుకోకూడదు అది నమస్కారం అందరికీ నమస్కారం ప్రేక్షకులందరికీ నా ఉగా శుభాకాంక్షలు లేదండి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎవరో సోషల్ మీడియా డో చేసినట్ట నేను పోయానని కోడీ నా సన్మారణం అని అలాంటి వార్తలు నాకు తెలియదు పొద్దున్నే చల్లార్దే పండగ ఏంట్రా ఏం చేయాలి రేపు అని ఇంటి ఏదో మాట్లాడుకుంటే పొద్దున్నే ఏడు ఏడున్నర నుంచి ఇప్పటికి కనీసం నేను మాట్లాడాను ఒక యాభై ఫోన్లు నాకు ఇస్తే బాగుండదని వాళ్ళు వీళ్ళు అంటే అంటే మా కుర్రాడు మాట్లాడాడు ఎన్ని ఫోన్లు వచ్చినాయినండి అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చారు వ్యాన్ గీ వేసుకుని ఒక పది మంది వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసిన ఆయన కదా పెద్ద పది మంది వస్తారు పెద్ద పెద్దవాళ్ళు అందుకని కానీ సెక్యూరిటీ వచ్చేవాడిని ఏం మాట్లాడతారే వాళ్ళు అరే ఇదేంటంటే మీరు మమ్మల్ని అడిగితే అలాంటి దయించి మీరే కాస్త చెయ్యండి ఇలాంటివి అరికట్టండి లేదా కాస్త పెద్దవాళ్ళు ఉంటే గుండాయి చచ్చిపోతారు అని చెప్పి చెప్పాను కాబట్టి ఇలాంటి వార్తలు మీరు నమ్మద్దని మనం చేసుకుంటూ మీరు కూడా పబ్లిక్కు ప్రజలు కాస్త గట్టిగా ఇలాంటి వాటిని రియాక్షను కాస్త ఎవరన్నా తెలియపరిస్తే వాళ్ళకి కాస్త బుద్ధి వస్తుంది ఎందుకంటే జీవితంలో చండాల పనులు ఉన్నాయి డబ్బు సంపాదించడానికి ఇది అక్కర్లేదు మనిషి ప్రాణాలతో ఆడుకోకూడదు అది నమస్కారం